ఇక్కడ అన్యమత ప్రచారమా? ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ సహించేదే లేదు. తిరుపతి ఎస్వీ యూనివర్సిటీలో అన్యమత ప్రచారానికి సంబంధించి ఆరోపణలు వస్తున్నాయి. ఇంజనీరింగ్ విభాగానికి చెందిన డిపార్ట్మెంట్ హెడ్ చెంగయ్య అన్యమత ప్రచారం చేస్తున్నారని బజరంగ్ దళ్ ఆరోపిస్తోంది. అన్యమత ప్రచారంపై చెంగయ్యతో వాగ్వాదానికి దిగారు బజరంగ్ దళ్ కార్యకర్తలు. వర్సిటీ విద్యార్థులకు మత బోధనలు ఎందుకు చేస్తున్నారంటూ ప్రశ్నించారు. అన్యమత ప్రచారంపై యూనివర్సిటీ బీసీకి బజరంగ్ దళ్ ఫిర్యాదు కూడా చేసింది.
యేసుక్రీస్తు ప్రభువారి పేరిట మన Kreesthu vijayam వ్యూవర్స్ అందరికి కూడా వందనాలండి. ఈ సమయంలో నేను మరొక ముఖ్యమైన అప్డేట్ను మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తున్నాను. కాస్తంత లెంతీగా అనిపించినా తప్పకుండా చూసే ప్రయత్నం చేయండి. మరి తిరుపతికి సంబంధించి ఎస్వి యూనివర్సిటీలో లెక్చరర్గా పనిచేస్తున్నటువంటి ఒక ఆయన మారు మనసు పొంది ప్రభువు నమ్ముకున్నారండి. ఆ యొక్క యూనివర్సిటీలో ఆయన పనిచేస్తున్నారు. ఒక నిమిషం చూద్దాము. తిరుపతిలో ఉన్నటువంటి ఎస్వి యూనివర్సిటీ ఇక్కడ పెద్ద కాంట్రవర్సీ జరిగిందండి. సో దీన్ని బిగ్ టీవీ లైవ్ అనేటువంటి వాళ్ళు ప్రసారం చేశారు. ఆ వీడియోను గుర్చినటువంటి కొన్ని వివరాలు నేను మీ ముందుకు తెచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. వేస్ట్ చర్చికి రా అంటే ఏంటండి, హిందూ మతం అనేటువంటిది వేస్ట్, చర్చికి రండి అని ఆయన పిలిచినట్టుగా ప్రొఫెసర్ స్పెషల్ క్లాసులు ఎస్సి వర్సిటీలో రచ్చ రచ్చ అంటూ వీళ్ళేదో తమ్మనైలు కూడా పెట్టారండి. సరే, టోటల్గా నేను కొంత సమయం చూశాను, పూర్తిగా కాకపోయినా కొంత సమయం చూశాను. సరే, నాకు అర్థమైనటువంటిది ఏంటంటే వీళ్ళు చాలా దుర్మార్గంగా టీటీడీకి చెందినటువంటి వారు, హిందూ మతోన్మాదులైనటువంటి వారు కొంతమంది ఈ యొక్క దాడికి ప్రయత్నం చేశారండి. లెక్చరర్ మీద దాడికి ప్రయత్నం చేశారు. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటనగా నేను భావిస్తా ఉన్నానండి. అదేమంటే, నీవెందుకు పిల్లల్ని మత మార్పిడి చేస్తున్నావు అంటూ వాళ్ళు మాట్లాడటం జరుగుతుంది. అయితే ఆయన మత మార్పిడి నేను చేయట్లేదు, నా జీవిత సాక్ష్యాన్ని నేను చెప్తున్నాను వినే పిల్లలకి, దాంట్లో తప్పేముందండి? నేను ఒకప్పుడు ఎన్నో వినాయకుడిని చేశాను, నా చేతులతో చేశాను, ఎన్నో పూజలు చేశాను, నాకే ఫలితం రాలేదు. యేసు ప్రభువుని నమ్ముకున్నాక నా జీవితం మారింది, నా దారిద్రత పోయింది, నేను ఒక ఉన్నతమైన స్థితిలోకి వచ్చాను అని చెప్పుకుంటున్నాడు. ఇది రాజ్యాంగ విరుద్ధమేం కాదు కదా, రాజ్యాంగబద్ధమే. రాజ్యాంగంలో తమకు నచ్చినటువంటి దానిని ప్రకటించుకునే హక్కు, స్వేచ్ఛ ఉంది. కాకపోతే కళాశాలలో అంటే దీని అర్థం ఏంటండి, కళాశాలలో కళాశాల సమయాన్ని దుర్వినియోగం చేస్తే అది తప్పు. ఫ్రీ టైంలో, ఖాళీ టైంలో, వేరే వేరే సమయాల్లో ఆయన తనకు నచ్చినటువంటి వారిని, తనను ప్రేమించే వారికి తన గురించిన మాటలు చెప్పడం తప్పేంటండి? ఖచ్చితంగా ఈ యొక్క ఆ మాస్టర్ గారిని లేక లెక్చరర్ని మేము ఖచ్చితంగా అభినందిస్తున్నామండి. వారి పక్షంగా మేము నిలబడి ఉన్నామని చెప్పడానికి, వారిని మేము సమర్థిస్తున్నామని చెప్పడానికి మేము గర్వపడుతున్నాం. అండ్ ఆల్సో Kreesthu vijayam వ్యూవర్స్ అంతా కూడా మీకు మద్దతుగా ఉన్నాం. మాస్టర్ గారు మీకు అండగా మేము ఉన్నాం, ధైర్యంగా ఉండండి. దీని మీద ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి దళిత సంఘాలన్నీ కూడా సమ్మెకి పిలుపునిచ్చాయండి. ఈ రీతిగా అసలు టీటీడీకి మా కాలేజీకి సంబంధం ఏంటి, వాళ్ళు ఎందుకు మా కాలేజీలోకి రావాలి, మా లెక్చరర్ని నిలదీయాలి, ఎందుకు చివాట్లు పెట్టాలి, కొట్ట ప్రయత్నం దాడులు చేసే ప్రయత్నాలు ఎందుకు చేయాలి అని మరి బంధుకు పిలుపునిచ్చారండి. చాలా సంతోషం. దీని మీద చాలా రచ్చరచ్చ జరుగుతుంది, మీకు తెలుసో లేదో కనుక ఈ వార్తా కథనాన్ని మీ దగ్గర తెచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఓకే, ఆ వార్తా కథన విషయాలు ఏంటి, విశేషాలు ఏంటో మనం చూద్దామండి. ఓకే, నేను డైరెక్ట్గా మీకు చూపించలేను, ఎందుకంటే కాపీరైట్ పడుతుంది కనుక నేను టీవీలో నుండి కానీ మొబైల్ నుండి కానీ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
నా ఓపెన్ testimony చెప్తున్నాను సార్. నేను ఒక హైందవ కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తిని సార్.
మరి మీరు ఎందుకు అన్యమత ప్రచారం మీ ఆడియో లీక్ అయింది?
అది ఎవరు తీసుకున్నారు మరి నాకైతే తెలీదు.
మీరు మాట్లాడలేదా?
నేను మాట్లాడలేదు. అంటే నేను మాట్లాడానంటే క్లాసులో హ్యూమన్ వాల్యూస్ గురించి చెప్తుంటాను
హిందూ హ్యూమన్ వాల్యూస్ గురించి చెప్పడం అంటే Kreesthu ను ఇతర మతస్థులను పొగడము, హిందూ దేవతలను తిట్టడమేనా
నాయన. అంటే తిట్టడం కదా సార్. నాయన, నా బ్రతుకు ఒకప్పుడు ఇది.
ఎస్,
ఎందుకంటే నా హస్తకృత్యములతో నా చేతులతో వినాయకుని విగ్రహాన్ని కూడా తయారు చేసుకున్నటువంటి నా చేతులు రోజంతా అమ్ముకొని ఈవినింగ్ వచ్చేటప్పటికి నాకు దొరికేటువంటి 700 రూపాయలు 400 రూపాయలకి సినిమా ప్యాకెట్లు అవి ఇవి తిని చేసుకుంటున్నటువంటి నా బ్రతుకుని
సార్? అవన్నీ కాదు సార్, అవన్నీ కాదు. కానీ మీరు
ఈ మతోన్మాదులు చూడండి, అసలైన విషయాన్ని చెప్పనివ్వట్లేదు. ఆయన ఎంత మంచి సాక్ష్యం చెప్తున్నాడండి. ఒకప్పుడు నా జీవితం ఇలా నాశనకరంగా ఉండేది కనుక యవనస్తులారా, స్టూడెంట్స్ మీరందరూ కూడా మంచిగా ఉండండి, మంచిగా బ్రతకండి అని మోరల్ వాల్యూస్ చెప్తున్నాడు. తప్పేంటండి? అది కూడా క్లాసుల్లో కాదే, ఖాళీ సమయాల్లో చెప్తున్నాడు. తప్పేంటి? ఏదన్నా తాగండి, తిరగండి, అమ్మాయిలతో ఎంజాయ్ చేయండి, డ్రింక్తో ఎంజాయ్ చేయండి, గంజాయితో ఎంజాయ్ చేయండి, ఇట్లాంటి ఏదైనా చెప్తే అది నేరం, ఘోరం. ఏమండి చూద్దాం.
మార్చలేకపోయినారు సార్.
కాలేజీలో విద్యార్థులను కూడా ఇబ్బంది పెడుతున్నారంట, మతం మారండి అని చెప్తున్నారంట కదా, చర్చికి రవండి అని చెప్తున్నారంట కదా.
ఇదిగో నా బ్రతుకు ఒకప్పుడు ఇది. నేనేం మీకు నచ్చితే సార్ నేను చెప్పుండేది వాళ్ళు రికార్డ్ చేసుకుంటే మీరు వెరిఫై చేసుకో.
ఇక్కడ ఇక్కడ ఇక్కడున్న
ఇప్పుడు చెప్పొచ్చండి, తప్పేంటి? చెప్పకూడదు అని ఏమన్నా చట్టంలో రూల్ ఉందా? భావ ప్రకటన స్వేచ్ఛ, 18 ఏళ్ళు నిండిన తర్వాత ఏ మతంలోకి ఎవరైనా వెళ్ళొచ్చు, ఎవరైనా పిలవచ్చు. మీ చేతనైతే మీరు కూడా ప్రకటన చేసుకోండి, పిలుచుకోండి, హిందుత్వంలోకి రండి అని క్రైస్తవులు ప్రకటన చేయండి. మేమేం అభ్యంతరం చెప్పట్లేదే. మరి మీకెందుకు ఇంత భయం? <laughs> ఎందుకంటే అవన్నీ ఒట్టివి, కల్పితాలు, ఆధారాలు లేవు, అంతా అపవిత్రత, వ్యభిచారం, మద్యంతో నిండుంటాయని మీకు తెలుసాయే. అందుకనే క్రైస్తవ్యం రోజు రోజుకి పెరిగిపోతుంది. కడుపుబ్బరం పట్టలేకపోతున్నారు, కడుపు మంటతో మండిపోతున్నారు, రగిలిపోతున్నారు. ఇలాగా చూద్దాం.
చదువుకోండి.
ఇవి పుస్తకాలండి.
ఇది నా వ్యక్తిగతంగా నేను చదువుకుంటున్నాను.
అంటే
అంటే నాకు నా ఆత్మీయ కోణానికి నాకు కావాల్సినటువంటి విధంగా అది వాళ్ళు
మీరు క్లాస్ లో ఆ ఆడియో మీది కదా, ఆ క్లాస్ లో ఆ ఆడియో మీది కదా.
ఈ బిగ్ టీవీ అతనికి అసలు సరైన జ్ఞానం ఉన్నట్టుగా లేదండి. వ్యక్తిగతంగా తను చదువుకునే పుస్తకం అది. ఏదైనా చెప్పడానికి ప్రయత్నం చేస్తుంటే చెప్పనివ్వకుండా గొంతు నొక్కేస్తున్నాడు. చూసారా, ఇతను కూడా ఒక పక్కా హిందువు అయి ఉంటాడు. జర్నలిస్ట్ అయితే కావచ్చేమో కానీ ఇతను కూడా ఒక పక్కా హిందువు అని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఇప్పుడు ప్రశ్నించినప్పుడు జర్నలిస్ట్ అయినటువంటి వాడు ఏం చేయాలంటే అతని నుంచి జవాబు కూడా కరెక్ట్గా తీసుకోవాలి. ప్రశ్నల వర్షం కురిపిస్తూ మాట్లాడనివ్వకుండా గొంతు నొక్కేసే ప్రయత్నం చేస్తున్నాడు, మీరు గమనించండి.
తీసుకుంటే నేను చెప్పింది ఒకటే, నాయన please verify, don't believe blindly, you have to verify and follow అని నేను చెప్పాను. కానీ నేను చెప్తున్నాను, మనకు ఇంటలెక్చువల్ నాలెడ్జ్ ఉంది,
ఎస్, మీరు నేను చెప్పేది గుడ్డిగా ఫాలో అవ్వాల్సిన లేదు, చక్కగా ఆలోచించుకోండి. ఏది మంచి మార్గమో, ఏమంటే Bible లో కూడా ఉంటుందండి, మార్గములలో నిలిచి చూడండి, పురాతన మార్గం ఏది అడిగి అందులో నడుచుకోండి అని ఉంటుంది. మీకు మేలు కలుగు చేసే మార్గం ఏది అని అడిగి అందులో నడుచుకోండి అని యిర్మీయా గ్రంథంలో మనం చూస్తాం. అంతే కనుక ఆయన కూడా అదే చెప్తున్నాడు. నేను 100% ఈ యొక్క లెక్చరర్ గారి మాటలు నేను సమర్థిస్తున్నానండి.
మనకు తెలివితేటలు ఉన్నాయి, దేవుడు ఇచ్చినట్టు ఉన్నాయి, వాటిని వెరిఫై చేసుకుని మనం చేసుకోవాల్సి చెప్పనేసి చేసుకోవాల్సి వస్తుంది.
కాదు, ఇంటలెక్చువల్ కాదు మీకు అదే కాదు, మీది ఇది ఆఫీస్ కదా, ఇక్కడ దేవుడు మీ ఎడల అక్కడ ఇక్కడ కాదు, మీ దేవుడు ఇక్కడ ఎస్వి యూనివర్సిటీ టీటీడీకి సంబంధించిన స్థలంలో నిర్మించిన భవనము, ఈ స్థలం అంతా అదే అదే వ్యక్తిగత ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఉన్నప్పుడు వేరే మతం అసలు టీటీడీ నిధులతో college అలాగాని మీరు క్వశ్చన్ వినండి.
అదే సార్, ఇప్పుడు నా వ్యక్తిగత కోసం నేను చూసుకుని పెట్టుకుంటున్నాను సార్. ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, నేను ఇక్కడ కూడా పెట్టుకున్నాను. The eyes of the Lord is on those who have అనేసి.
అలాగనుకుంటే గవర్నమెంట్కు సంబంధించిన ఆఫీసెస్లో ఎన్ని చోట్ల హిందూ బొమ్మలు లేవండి? సాధారణంగా క్రిస్టియన్ ఉంటే క్రిస్టియన్ బొమ్మ పెట్టుకుంటారు ఆఫీస్లో, ఆఫీసర్ అయితే. అలాగే ముస్లిం అయితే తనకి ఇష్టమైనది పెట్టుకుంటారు. లేదా హిందూ అయితే హిందూ విధానంలో అనేక ప్రభుత్వ ఆఫీసులో ప్రతి పట్టణంలో కూడా ఉన్నాయి. మరి వాటి గురించి ఏం మాట్లాడతాడు ఈ టీవీ ఈ ఛానల్ ఆయన?
టీటీడీ నిధులతో ఈ కాలేజ్ నడపడుతున్నప్పుడు
సార్, ఇది టీటీడీ నిధులతో ఏం నడవడం లేదు సార్.
కాలేజ్
లేదు సార్, టీటీడీ నిధులతో నడవడం లేదు sir. This is the UGC under state government control. No
అది విషయం. ముందు ఈ ఇంటర్వ్యూ చేసే వ్యక్తి ఈ టీవీ అతను తెలుసుకోవాలి. టీటీడీ నిధులతో అది నడవట్లేదు. అర్థమైంది కదా? ముఖం మీద చెంప చల్లుమనలాగా కొట్టాడు ఆయన, చెప్పుతో కొట్టినట్టు కొట్టాడు ఆయన. ఏమండి, నిజంగా ఆయన చూస్తే నాకు చాలా గర్వంగా ఉంది. ధైర్యంగా KREESTHU కోసం, KREESTHU పక్షంగా పోరాటం చేయటం ఇదే, సత్యపక్షంగా నిలబడటం ఇదే. చాలా మంది ప్రసంగాలు చేయమంటే చేస్తారండి, పాస్టర్లు కానీ ఆవో లేకపోతే రకరకాల మనుషులు కానీ. ఇలాగ సమయం వచ్చినప్పుడు ధైర్యంగా KREESTHU కొరకు నిలబడగలగడమే గొప్ప విషయం ఈ దినాల్లో, అంత్య దినాల్లో గుర్తుంచుకోండి.
fund seat getting from TTD.
టీటీడీకి ఏం సంబంధం లేదా?
అయినా కూడా లేదు, అస్సలు లేదు.
ఈ స్థలం ఎవరిది?
ఈ స్థలం కూడా టీటీడీకి సంబంధించింది కాదు. ఇక్కడ ఉన్నటువంటి దాన్ని అక్కడ తీసుకునేసి వేదిక యూనివర్సిటీ అవన్నీ చేసుకుంటున్నారు sir.
టీటీడీకి సంబంధమే లేదు ఈ college.
Once upon a time ఉండిందేమో, కానీ ఇప్పుడు సార్ టీటీడీకి ఈ కాలేజీ సంబంధమే లేదు సార్.
ఇప్పుడు టీటీడీకి కాలేజీకి సంబంధం లేదు.
ఏదైతే ఇక్కడ అన్యమత ప్రచారం చేసుకోవచ్చు, ఆయన గదుల్లో ఏదైతే దేవుడు అన్యమత ప్రచారానికి సంబంధించిన పోస్టర్స్ కూడా పెట్టాడు. అదేవిధంగా మొత్తం మీద చూస్తే ఈ కళాశాలకు టీటీడీకి ఎలాంటి సంబంధం లేదు. మొత్తం మీద చూస్తే గందరగోళంగా ఉంది. ఇక్కడికి పోలీసులు చేరుకున్న పరిస్థితి. అయితే మొత్తం మీద కళాశాలలో తాను విద్యార్థులు మంచి సత్ప్రవర్తన కోసమే ఈ విధమైన ఏదైతే ఈ విధంగా నేను చేశానంటూ కూడా చెప్తున్నాడు professor Chengaiah గారు. అయితే విద్యార్థులను అన్యమత ప్రచారం గురించి తరగతి గదుల్లో చెప్పడం తప్పైనప్పటికీ తన వాదన కరెక్టేనంటూ చెప్పుకొస్తున్న పరిస్థితి. మొత్తం మీద ఇక్కడ పరిస్థితి కొంత ఆందోళనకరంగా ఉంది. ఏదైతే బజరంగ్ దళ కార్యకర్తలు తీవ్ర ఆగ్రహావేశాలతో ఆయన గదిని ఏదైతే ముట్టడించిన పరిస్థితులు మొత్తం మీద వివాదం కొనసాగుతుంది.
ఏమండి, professor Chengaiah గారు చేసింది 100% మేము దాన్ని సమర్థిస్తున్నాము. పోలీసులు వచ్చినా ఇంకొకరు వచ్చినా ఇంకొకరు వచ్చినా అక్కడ ఏం చేయటానికి లేదు. టీటీడీకి ఆ కాలేజీకి సంబంధమే లేదని తెగేసి చెప్పేశాడు. అర్థమైందా? ఒకవేళ క్లాస్ రూమ్లోనే కానివ్వండి, బయటే కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి, మంచి విషయాలు చెప్తే తప్పేంటి? అసలు పాఠాల్లో కూడా కొన్ని సందర్భాల్లో స్కూళ్ళల్లో రాముడి గురించి పాఠాలు లేవా? కృష్ణుడి గురించి పాఠాలు ఎందుకు పెడుతున్నారు? మరి అలాంటప్పుడు వాటిని కూడా తొలగించండి. అసలు క్లాసుల్లో కానీ సబ్జెక్టులో కానీ రానివ్వకండి. అర్థమైందా? కనుక మేము కూడా ఈ విషయాల్లో ఖచ్చితంగా professor Chengaiah గారిని మేము సమర్థిస్తున్నాము. ఈ విషయంలో వారి మీద దాడి చేసినటువంటి ఆ బజరంగ్ దళాన్ని వెంటనే అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి.
తిరుపతి ఎస్వి యూనివర్సిటీ పరిధిలోని ఇంజనీరింగ్ కళాశాలలో ఉన్న EEE faculty అయిన చెంగయ్య కళాశాలలోనే ఏకంగా అన్యమత ప్రచారం చేస్తూ హిందూ దేవతలను కించపరుస్తున్న ఒక ఆడియో బయటకు వచ్చింది. దీంతో ఈ విషయాన్ని వీసీ అప్పారావు దృష్టికి ఏదైతే బజరంగ్ దళ కార్యకర్తలు తీసుకెళ్లారు. ఈ సందర్భంగా గతంలో కూడా ఇదే విధంగా
ఏమండి, హిందూ దేవతలను అవమానపరిచాడు అంటే ఏంటది? అది కూడా బయట పెట్టండి చూద్దాం. ఇప్పుడు కావాలని వాంటెడ్గా గుడ్డగాల్చి మీద వేయటం తప్ప, బురద జల్లటం తప్ప, విషం చిమ్మటం తప్ప ఇందులో సత్యం లేదు. ఓకే, విందాం.
ఆయన వ్యవహరించాడంటూ వీసీకి గతంలో కూడా ఫిర్యాదులు వచ్చాయని వీసీ సందర్భంగా తెలిపాడు. మనతో ప్రస్తుతం బజరంగ్ దళ కార్యకర్తలు ఉన్నారు. వారిని అడిగి తెలుస్తున్నాం, అసలు ఈ విషయం ఎప్పుడు జరిగింది, ఎలా జరిగిందని మీకు బయటకు వచ్చి
ఈ విషయము గత 2007 ఇయర్ నుంచి జరుగుతానే ఉంది. అతని మీద రిపోర్ట్ ఇచ్చేదానికి పిల్లలు భయపడతా ఉన్నారు. ఇంకో విషయం ఏమంటే, లాస్ట్ మంత్ ఏదైతే అతను ఒక ఆడియో క్లిప్ మాట్లాడున్నాడో అది ఇప్పుడు బయటకు వచ్చింది. దాన్ని మనం ప్రూఫ్ కాబట్టి వీసీ గారికి
ఏం మాట్లాడాడు?
విగ్రహారాధన చేసేవాళ్ళు మీరంతా కరెక్ట్ కాదు, నేనే కరెక్ట్, నా మార్గంలో మీరు రండి అని చెప్పి కొన్ని వర్డ్స్ మాట్లాడినాడు. హిందూ దేవి దేవతలను డెరోగేటరీగా కూడా మాట్లాడున్నాడు. అంటే కొంచెం మర్యాద లేకుండా గలీజ్ గలీజ్ మాటలంతా మాట్లాడి అట్లా పెట్టున్నాడు. 15 నిమిషాలు ఆడియో క్లిప్ ఒకటి ఉంది, దాంట్లో పూర్తిగా అతను మాట్లాడిండేది మనకి తెలుస్తుంది.
గతంలో మాట్లాడినప్పుడు ఎలాంటి ఫిర్యాదు చేయలేదా? అతని మీద ఏమైనా చర్యలు తీసుకున్నారు?
గతంలో అతని మీద మాట్లాడినట్టు ఆధారాలు సరిగ్గా లేవు. ఇప్పుడు విత్ ఆధారాలు వచ్చాం, అంతే డిఫరెన్స్, ఇంకేం లేదు. అతను 2007 నుంచి ఇదే పనిలో ఉన్నాడు.
ఈ మాట్లాడే దుర్మార్గుడు పక్కనే ప్లే అవుతుంది చూడండి. ఒక ప్రొఫెసర్ చొక్కాయి పట్టుకొని తన ఆఫీస్లో నుంచి బయటకు ఈడ్చుకొస్తున్నాడండి. దీన్ని గమనించాలి, దీన్ని గమనించాలి. ఈ మాట్లాడుతున్నటువంటి మతోన్మాదిని ముందుగా ఏ1గా వీడిని అరెస్ట్ చేయాలి. గమనించండి, ప్రభుత్వాలు కూడా గమనించండి. ప్లే చేస్తున్నటువంటి పక్కనే సైడ్ ప్లే అవుతుంది కూడా గమనించండి మాట్లాడేటప్పుడు.
ఈ రోజు నిన్న కాదు, 2007 నుంచి ఇదే పనిలో ఉన్నాడు. Whatever you want to talk to me,
2007 నుంచి ఉంటే మీరు ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారా? గడ్డి మేస్తున్నారా? కుడితి నీళ్ళు తాగుతున్నారా? ఏం చేస్తున్నారు? 2007 నుంచి అది మీ దృష్టికి తప్పు అయితే 2024 దాకా ఏం చేస్తున్నారు? ఈ 10-15 సంవత్సరాల పాటు ఏం చేస్తున్నారు? ఏమండి, నిద్రపోతున్నారా? గొర్రెలు కాచుకుంటున్నారా? ఆవులంట తిరుగుతున్నారా? పేడెత్తేస్తున్నారా? కలబులు కొట్టుకుంటున్నారా? వీళ్ళకి ఏమైనా జ్ఞానం బుద్ధి ఉందండి? 2007 నుంచి చేస్తున్నాడంట. ఏం చేస్తున్నాడు అది కూడా చెప్పాడండి. ఏమి లేదు అక్కడ, విగ్రహ ఆరాధన చేయకూడదు, మీ గ్రంథంలోనే ఉంది ఆ మాట. నేను నమ్ముకున్న దేవుడు గొప్ప దేవుడు యేసు ప్రభు, దీంట్లో తప్పేం లేదు. ఏం అవమానించినట్టు ఇంకక్కడ నాకు తెలియక అడుగుతాను.
come to well church అని అడిగేస్తాడు అతను, చెప్పేస్తాడు అతను. వచ్చే పిల్లల మీద కాదు, ఫ్యాకల్టీతో కూడా ఇదే లైన్స్ మీద గొడవలు పెట్టుకున్నట్టు కూడా మనకు సమాచారం ఉంది. ఒక లేడీని కూడా ఇట్లా దూషించినట్టు మనకి ఇన్ఫర్మేషన్ ఉంది.
ఇప్పుడు మీరు వీసీని కలిసారు, ఏం చెప్పాడు?
వీసీ గారు ఇప్పుడు మేము తగిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. మనం వాళ్ళ చర్యలు తీసుకునేది కాదు, మనకి లోకల్గా ఇప్పుడు ఎవిడెన్స్ మీ ముందర మేము పెట్టడం జరిగింది సార్. మీరు వెంటనే స్పందించాలా, ఇప్పుడు వాళ్ళని పిలిపించండి, మా ముందరే దాన్ని పరిష్కరించండి అంటే నాకు ఫార్మల్గా మీరు ఒక లెటర్ ఇవ్వండి, నేను తీసుకుంటానని చెప్పేసి సార్ అయితే చెప్పడం జరిగింది. కానీ మేము బజరంగ్ దళ్ తిరుపతి జిల్లా తరఫున ఒకటే తెలియజేస్తున్నాము, చుట్టుపక్కల దేశాల్లో కూడా ఎన్ని దాడులు జరుగుతున్నాయి హిందువుల మీద అందరికి తెలిసిన విషయమే. అయ్యప్ప స్వామి మాల ధరిస్తే కూడా కొన్ని కళాశాలలో, కొన్ని స్కూల్లో
ఈ కళాశాల ఏదైతే హిందూ దేవాదాయ ధర్మాదాయ శాఖ పరిధిలో ఉన్న ఏదైతే హిందూ దేవాలయాల నుంచి ఆర్థిక లబ్ధి పొందే కళాశాలలో కానీ, విద్యా సంస్థలు కానీ, వైద్య సంస్థల్లో కానీ అన్య మతస్థులు పనిచేయకూడదని ఒక చెన్నై కోర్టు తీర్పు ఇచ్చిన నేపథ్యంలో ఇక్కడ పనిచేసే వాళ్ళని తీసేయాలని ఏమైనా మీరు డిమాండ్ చేయరు?
ఖచ్చితంగా మేము ఇంత ముందు కూడా దీని మీద అనేక సందర్భాల్లో కూడా మేము
ఈ ద్రోహి ఎలా ద్రోహంగా మాట్లాడుతున్నాడో మీకు అర్థమైందా? ఈ బిగ్ టీవీ జర్నలిస్ట్గా అక్కడ మాట్లాడుతున్న వ్యక్తి అతనికి తెలియనటువంటి విషయాలు కూడా గుర్తు చేస్తూ, ఇలా ఉంది కదా, ఇలా ఉంది కదా, ఇలా చేస్తే మీరు ఏమైనా కోరుతున్నారా అంటే ఇలా మీరు కోరండి అని ఇండైరెక్ట్గా అందిస్తున్నాడు అనమాట. ఏమండి వీళ్ళ తెలివితేటలు చూడండి, వీళ్ళ యొక్క ఆ విషయం చిమ్మే విధానం చూడండి, అర్థం చేసుకోండి. జర్నలిస్టులకి ఇది సిగ్గుచేటు. ఈ వ్యక్తి ఎవరో చాలా తలవంపులకు, జర్నలిజానికే తలవంపులు తెచ్చే వ్యక్తిలాగా కనపడుతున్నాడు.
వాళ్ళకి క్లూలు ఇస్తున్నాడు అనమాట ఇండైరెక్ట్గా. ఎంత మోసం అండి, ఎంత మోసమైనా మీరు ఏమీ చేయలేరు. అర్థమైందా? యేసు ప్రభువే సత్యదేవుడు, యేసు ప్రభువే లోకరక్షకుడు. యేసు ప్రభు నమ్ముకుంటేనే మోక్షం చేరతారు. యేసు ప్రభు నమ్ముకున్న వారే పరిశుద్ధంగా ఈ లోకంలో జీవిస్తారు, మంచిగా వర్ధిల్లుతారు. ఇది 100 పక్కా. మీలాంటి విషసర్పాలు ఎన్నొచ్చినా, ఏమండి, తేళ్లు ఎన్నొచ్చినా, మండ్రగబ్బాలు ఎన్నొచ్చినా, ఎన్ని ఆపాలని ప్రయత్నాలు చేసిన ప్రపంచంలో యేసు Kreesthu సువార్తను ఆప దమ్ము ధైర్యం ఏ వ్యక్తికి, ఏ సంస్థకి, ఏ దేశానికి, ఏ ప్రాంతానికి లేనే లేదు. This is the true.
దీన్ని పెద్దల దృష్టికి తీసుకొని పోవడం జరిగింది. ఇంతవరకు ఎవరు ప్రాపర్గా మాకు రెస్పాండ్ కాలేదు. కానీ ఇప్పుడు విత్
సరే, ఇక విషయం నేను చెప్తానండి, వినండి. దీని విషయంలో ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి దళిత సంఘాలు కలుగు చేసుకున్నాయి, వాళ్ళు ఆందోళనకు దిగారు. టీటీడీకి మాకు ఎలాంటి సంబంధం లేదు. సో కనుక ప్రొఫెసర్ చెంగయ్య గారి మీద ఇలా దాడి చేయటం, అవమానించటం, ఆఫీస్కి వెళ్ళి ఇట్లాగ చేయటం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నామని వాళ్ళు కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తూ వాళ్ళు కూడా చేస్తున్నారండి. వీలైతే మీకు అది కూడా మీకు చూపిస్తాను, చూడండి.
ఎస్టీ మైనారిటీ వర్గాలకు చెందిన ప్రొఫెసర్లకు రక్షణ లేదని ఆవేదన వ్యక్తం చేశారు ప్రొఫెసర్ చెంగయ్య. దీనికి నిదర్శనమే నిన్న జరిగిన సంఘటన అన్నారు. తాను ఎలాంటి తప్పు చేయకపోయినా తనపై భౌతిక దాడి చేశారని, పక్కా ప్లాన్ తో తనపై దాడికి యత్నించారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఎస్
కూటమి ప్రభుత్వంలో దళిత వర్గాలకు రక్షణ లేదా అని ప్రశ్నిస్తున్న ప్రొఫెసర్ చెంగయ్యతో మా ప్రతినిధి విజయమూర్తి మరింత సమాచారం అందిస్తారు.
తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో విద్యా రంగంగా ఉండి బాసిల్లాల్సినటువంటి తిరుపతి ఎస్వి యూనివర్సిటీ కాస్త మతం రంగు పులుముకుంటోంది. ఈ నేపథ్యంలోనే ఒక దళిత ప్రొఫెసర్ చెంగయ్య పైన కొంతమంది మతోన్మాద శక్తులు దాడి చేయడంతో ఒక్కసారిగా విద్యార్థి సంఘాలంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. దాడి ఘటనకు సంబంధించి బాధ్యులైన వారిపైన తక్షణమే కఠినమైన చర్యలు తీసుకోవాలంటూ ఈ రోజు యూనివర్సిటీ బంద్కు పిలుపునిచ్చారు. యూనివర్సిటీ వీసీ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ యొక్క దాడి ఘటనకు సంబంధించినటువంటి బాధిత ప్రొఫెసర్ చెంగయ్య గారు మనకు అందుబాటులో ఉన్నారు.
ఎస్
సార్, జరిగినటువంటి ఘటనకు సంబంధించి దారి తీసినటువంటి పరిస్థితులు ఏంటి? మీ పైన దాడి చేయాల్సినటువంటి పరిస్థితులు ఎందుకు వచ్చాయి sir?
Sir, my name is Professor Chengaiah, working as a head of the department, SV University, Tirupati. From 2007 onwards, I am discharging my duties. For my entire career, so far, there is no remorse in my SR. If you want, you can enquire. So department లో as a head of the department గా నేను చార్జ్ తీసుకున్నప్పుడు it is my responsibility to assign the work to my colleagues in a different criterias. So in that క్రైటీరియాస్లో different frequent కనెక్టివిటీస్లో meetings conduct చేస్తుంటాం. వర్క్ అసైన్ చేసినప్పుడు ఆ వర్క్ ఎంతవరకు వచ్చింది అనేటువంటిది అడగడం కూడా as a head of the డిపార్ట్మెంట్గా అధికారం లేదా అని అన్నటువంటిది ఇక్కడ ఇంటర్నల్గా రైజ్ అయినటువంటి ఇష్యూ. సో దీన్ని పొలిటికల్ సినారియోగాను నా యొక్క గ్రో డెవలప్మెంట్ని డిగ్రేడ్ చేయడానికి ఇంటర్నల్గా క్రియేట్ చేసినటువంటి క్రియేటివిటీలో నిన్నటి దినమున నేను నా డ్యూటీస్ నేను డిశ్చార్జ్ చేసుకొని కంఫర్టబుల్గా లంచ్కి వెళ్ళి లంచ్
మీరు ఆయన మాట్లాడుతున్నప్పుడు సైడ్ కూడా చూడండి. ఒక మతోన్మాదపు, మరి ఏమనాలో అర్థం కావట్లేదంటే పిచ్చి కుక్క లాంటి వ్యక్తి ఆయన కారును ఎట్లా ధ్వంసం చేస్తున్నాడో దాన్ని కూడా గమనించండి.
చేసుకుని 2:10కి 2:30కి just I return and I discharging my duties as per the routine work. Just around 3:30 and 3:40 Vishwa Hindu Parishad and ABVP Bajrang Dal activists అన్ఎక్స్పెక్టెడ్గా attack చేశారు. ఎలా అటాక్ చేశారంటే సినిమాలో ఏదో ఒక ప్రీ ప్లానెడ్గా కాసి పెట్టుకొని నన్ను మ్యాన్ హ్యాండిల్ చేసి మర్డర్ అటెంప్ట్ చేసేటువంటి కనెక్టివిటీలో నిన్న సిచ్యువేషన్ ఇక్కడ ఉండింది. దీనికి ఇక్కడ ఉన్నటువంటి మా ఆఫీసు జూనియర్ అసిస్టెంట్గా ఉన్నటువంటి time scale assistant J Bhaskar and library madam and other non teaching staff దీన్ని మొత్తం అంతా క్లియర్గా అబ్జర్వ్ చేస్తున్నారు. ఒక ప్రొఫెసర్ని ఒక ఎస్వి యూనివర్సిటీలో ఆన్ డ్యూటీలో ఉంటే ఈ విశ్వ హిందూ పరిషత్ వాళ్ళైతేనేమి, ఏబీవీపీ వాళ్ళైతేనేమి, బజరంగ్ దళ వాళ్ళైతేనేమి, యాక్టివిస్ట్స్ ఎవరికి వాళ్ళు రైట్ ఇచ్చారు? ఎవరు వాళ్ళకి రైట్ ఇచ్చారు ఏడు నా మీద అటాక్ చేయడానికి? Because we are
ఇది మనం ఖచ్చితంగా ప్రశ్నించాలండి. ఒక ఉద్యోగస్తునికి ఆఫీసులోకి వెళ్ళి దాడి చేసే రైట్ ఎవరిచ్చారు వీళ్ళకి? ఏదన్నుంటే కేసు పెట్టాలి, పోలీసులు రావాలి, వాళ్ళు చూసుకోవాలి. అంతేగాని మ్యాన్ హ్యాండ్లింగ్ చేయటం ఏంటి? రాళ్ళు తీసుకుని ఆయన కార్ల మీద, ఆయన వస్తు వాహనాల మీద దాడి చేయటం ఏంటి? ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. దీని మీద ప్రతి ఒక్కరు స్పందించాలి, ప్రతి ఒక్కరు comment రాయండి.
pressurising a lot. మేమంతా బానిసత్వంగానే ఉండాం because we are a down trodden people. But ఆ డౌన్ రాడెడ్ లెవెల్ నుంచి ఈ స్థాయికి రాగలిగానంటే నా క్యాపబిలిటీ, నా క్రెడెన్షియల్స్ యూనివర్సిటీ మొత్తం తెలుసు. సో ఈ పరిస్థితుల్లో ఇంత జరుగుతుంటే కూడా నా ఆవేదన రాత్రి 11 గంటలకి 11:30కి వైస్ ఛాన్సలర్ గారికి రిజిస్ట్రార్ గారికి కూడా ఇన్ఫార్మ్ చేశాను. సార్, 3:30 నుంచి ఈవినింగ్ 7:30 8 గంటల వరకు ఒక ప్రొఫెసర్ మీద దాడి జరుగుతుంటే కనీసం మీరు ఎందుకు జరుగుతుంది ఏమనేటువంటిది కూడా కనీసం పరామర్శించినటువంటి దాఖలాలే లేవు. ప్రపోర్షనేట్ గా నేను బయట పెట్టినటువంటి నా
ఎందుకు దాఖలాలు లేవంటే వాళ్ళు కూడా హిందూ మతోన్మాదులే, హిందుత్వ భావజాలంతో నిండిన వాళ్లే. వాళ్ళు ఇంకా మీకేం సహాయపడతారండి?
కారు ఎంత డ్యామేజ్ చేస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే నియంత్రణతో పరిపాలన? ఎక్కడికి పోతుంది అసలు ఈ దేశం? ఎక్కడికి పోతుంది? మాకు బ్రతకడానికి స్వేచ్ఛ లేదా? ఉన్నటువంటి
నిజానికి మోదీ ప్రభుత్వం మళ్ళీ రావటం, మోదీ గారు మెల్లమెల్లగా హిందుత్వ భావాజాలంతో నిండిపోవడం, ఏమండి హిందూవాదులకు అనుకూలంగా తీర్మానాలు చేయటం, ఏమండి ఇలాంటి కార్యకలాపాలను చూసి ఈ మతోన్మాదులైనటువంటి విహెచ్పి అనండి, బజరంగ్ దళ్ అనండి, ఇట్లాంటి వాళ్ళంతా కూడా రెచ్చిపోతున్నారు. ఒక విధంగా వాళ్ళ ముసుగులో కొంతమంది దూరి కూడా ఇలాంటి కార్యకలాపాలు చేస్తున్నారేమో అనే అనుమానాలు కూడా నాకున్నాయి. మీకు అర్థమైందండి?
కాన్స్టిట్యూషనల్ లా ప్రకారము we are not having. నాలాగా ఇంకొక ప్రొఫెసర్కి కానీ, నాకున్నటువంటి నా వీకర్ సెక్షన్ సహోదరుల పైన కానీ, ఫ్యాకల్టీ మెంబర్స్ పైన కానీ ఇలాంటివి మళ్ళా జరగకుండా చూడాలన్నటువంటిది నా విజ్ఞప్తి.
అంటే డిపార్ట్మెంట్ హెచ్ఓడిగా ఉన్న మీ పైన ఇలా దాడి చేస్తూ ఉంటే వీసీ కూడా రెస్పాండ్ అవ్వలేదంటే పరిస్థితులు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అదే సార్, because నేను ఇంకా డౌన్ రాటెడ్ లెవెల్కి వెళ్ళాలి, because I'm a weaker section candidate, because of that one they are treating in such way.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క ఎస్వి యూనివర్సిటీలో పరిస్థితులు ఏ స్థాయిలో దిగజారిపోయి అనటానికి ప్రొఫెసర్ చెంగయ్య గారి పైన జరిగినటువంటి దాడిని ప్రజలంతా కూడా గుర్తించాలంటూ ఉన్నారు. ఒక వీకర్ సెక్షన్ నుంచి క్షేత్రస్థాయిలో అంచెలంచెలుగా ఎదిగినటువంటి యొక్క ప్రొఫెసర్ చెంగయ్య పైన ఈరోజు మతం రంగు పులిమి ఆయన పైన దాడి చేయడం అనేది హేయమైన చర్యగా విద్యార్థి సంఘాలను కూడా ఖండిస్తున్నాయి. ఈ ఘటనకు బాధ్యులైన వారిపైన తక్షణమే చర్యలు తీసుకోవాలంటూ ఇప్పటికే విద్యార్థి సంఘాలు బంద్ పిలుపునిచ్చిన నేపథ్యంలో ప్రొఫెసర్ చెంగయ్య గారు కూడా ఈ యొక్క వీసీకి ఫిర్యాదు చేసిన తర్వాత ఎస్వి యూనివర్సిటీ పోలీసులకు ఫిర్యాదు చేసేందుకు ఇప్పుడు సిద్ధమవుతూ ఉన్నారు. కెమెరామెన్ ఎల్ఐతో Vijayamurthy, Sakshi TV, Tirupati SV university.
చూశారు కదండి. కనుక వీటిని ఏకకంఠంతో ముక్తకంఠంతో మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి క్రైస్తవులు, దళితులు అందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి ఈ విషయాన్ని మనం ఖండించి తీరాలి. మెల్లమెల్లగా మెల్లమెల్లగా నేను చెప్పాను కదండి ఒక 2-3 రోజుల క్రితమే, ఎస్సీలకు ఉచ్చు బిగిస్తున్నారు, ఎస్సీ రిజర్వేషన్ తీసేస్తాం అది చెల్లదంటూ కోర్టులు కూడా తాను తందనంటూ వాళ్ళ తీర్పును వెలువరిస్తున్నారు, ఇది చాలా అన్యాయం అంటూ నేను ఒక వారం క్రితం 2-3 రోజుల క్రితమే మీకు ఒక వీడియో కూడా పెట్టాను. దానికి రిలేటెడ్గానే ఈ వీడియో కూడా మనం చూసి తీరాలి. ఇలాగ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాళ్ళు దాడులు చేసుకుంటూ అణుచుకుంటూ క్రైస్తవ్యాన్ని లేకుండా చేయటానికి కుట్రపూరితమైనటువంటిది జరుగుతోంది. బహుశా కొద్ది సంవత్సరాల్లో క్రైస్తవులకు చాలా భయభ్రాంతులుగా చేసి ఏమండి దేశం నుంచి వెళ్ళగొట్టే కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయా అన్న భావన కూడా ఇట్లాంటి సంఘటనలను బట్టి మనం భావించాల్సి వస్తుంది. వీటిని సీరియస్గా తీసుకోండి. అయితే నేననేది ఏంటంటే, మీరేదో మళ్ళీ తిరిగి దాడులు చేయండి, మీరేదో మళ్ళీ తిరగబడండి అని నేను పిలుపునివ్వట్లేదండి. శాంతియుతంగా ప్రార్థనలు చేద్దాం, అయితే ముక్తకంఠంతో ఖండిద్దాం, పోలీసులను చట్టాన్ని మనం ఆశ్రయిద్దాం, మన యొక్క విన్నపాల్ని వాళ్ళ దృష్టికి తీసుకెళ్దాం, మన యొక్క కష్టాల్ని పై అధికారులకు తెలియచేసుకుందాం. అర్థమైందండి? ఈ రీతిగా మీరంతా కూడా స్పందించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అలాగే నా హెల్త్ కొరకు మీరు ప్రార్థన చేశామన్నా చేస్తున్నామన్నా అంటూ మీలో చాలామంది కామెంట్స్ రాశారండి. మీ అందరికి కూడా నేను పేరు పేరు వరుసన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా మంచి హెల్త్ వచ్చేలాగున నా కోసం, నా ఆరోగ్యం కొరకు మీరు ప్రార్థించండి. ఓకేనా? Thank you. God bless you. మీ అందరికి కూడా మరొకసారి నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను.
తిరుమలేశను చెంత ఉన్న శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో అన్యమత ప్రచారం ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. చెంగయ్య విద్యార్థులకు అన్యమత ప్రచార బోధన చేస్తున్నారంటూ బజరంగ్ దళ్ నాయకులు ఆందోళన చేపట్టారు. నిబంధనలకు విరుద్ధంగా Bible ని బోధిస్తూ హిందూ దేవుళ్లను కించపరుస్తున్నారని ఆరోపించారు. ఆయన బోధిస్తున్నట్లుగా ఉన్న ఆడియో క్లిప్పులను విడుదల చేశారు. ఈ క్రమంలో వాగ్వాదం చోటు చేసుకుంది. పోలీసులు బజరంగ్ దళ్ నాయకులను బయటకు పంపారు. చెంగయ్యపై చర్యలు తీసుకోవాలంటూ బజరంగ్ దళ్ నాయకులు ఎస్వీయు వైస్ ఛాన్సలర్కు వినతిపత్రం అందజేశారు.
పెట్టుకున్నావా? నీ పేరేంది? చెంగయ్య ఎందుకు పెట్టుకున్నావు?
నా డిక్లరేషన్ కూడా అండి, నేను చాలా క్లియర్గా అది కాదు, ఉన్నాళ్ళు కూడా ఉన్నారు
మీరు స్టూడెంట్స్ ఇబ్బంది పెట్టేది Bible
స్టూడెంట్స్తో కూడా నేను నాయన మంచి మార్గంలో నడుచుకోండి.
మంచి మార్గం ఏంది? నీదేది? నీ ట్రిపుల్ డిపార్ట్మెంట్ కి నువ్వు అసలు అన్ని మత ప్రచారం గురించి ఎందుకు బోధిస్తున్నావు?
ఇంజనీరింగ్ బోధిస్తాడా?
మీరు ఇందులో వచ్చండి అయితే మరుకోండి, మంచి మార్గమే కదా రండి.
అన్ని మత ప్రచారం గురించి ఎందుకు స్టూడెంట్స్ బోధిస్తున్నావు? నువ్వు అసలు ఈ సబ్జెక్ట్ ఎందుకు నేను చెప్పాలా?
తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో దళిత చెంగయ్యపై దాడిని ఖండిస్తూ యూనివర్సిటీ బంద్కు పిలుపునిచ్చాయి విద్యార్థి సంఘాలు. బయట వ్యక్తులను తీసుకొచ్చి మతం రంగు పులిమి యూనివర్సిటీలో మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారని విద్యార్థి సంఘాల నేతలు మండిపడుతున్నారు. ప్రధాన భవనం ఎద్దుట విద్యార్థి సంఘాలు నిరసన చేపట్టాయి. దాడి చేసిన బజరంగ్ దళ్ కార్యకర్తలు బయట నుంచి వచ్చిన కిరాయి రౌడీలను వెంటనే అరెస్టు చేయాలని నినాదాలు చేస్తున్నారు. దళిత ప్రొఫెసర్ పై దాడి చేసిన వారిని తక్షణమే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. ఎస్వి యూనివర్సిటీలో భారీగా మోహరించారు పోలీసులు.